హలో అందరికీ మన సమృద్ధి హోమ్కు స్వాగతం. ఇవాళ మా మమ్మీ ఎగ్ పచ్చి మసాలా కర్రీ చేస్తుంది. ఎలా చేస్తుందో రెసిపీ మొత్తం చూద్దాం. సో ఇప్పుడు మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, మిరియాల పౌడర్. ఇవన్నీ ఫైన్ పేస్ట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. మసాలా కడాయిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో సాజీరా వేసుకోవాలి, బోజ్వరాకు, ఆయిల్లోనే గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని సిమ్ మీద పెడితే అది బాగా ఉడికిపోతుంది. ఒక five to ten minutes sim మీద పెట్టాలి. ఆయిల్లో ఆనియన్స్ ఇలా మగ్గాక ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత పసుపు. ఇప్పుడు ఆ పేస్ట్ మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కర్రీ బాగా మగ్గిపోతుంది. ఇందులో మనం ఉడకపెట్టిన గుడ్లు వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.